రుద్రంగి మండల స్థాయి సీఎం కప్ క్రీడా పోటీలను ప్రభుత్వ పాఠశాలలో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా sarpanch Gandi Narayana, market chairman Chilakala Tirupati, SI Motiram, ఉప సర్పంచ్ మాడిశెట్టి అభిలాషులు హాజరై ప్రారంభించి క్రీడాకారులతో కలిసి ప్రజాప్రతినిధులు, అధికారులు కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ ఆడి క్రీడాకారులను ఉత్సాహపరిచారు. క్రీడా పోటీల్లో గెలుపొందిన క్రీడాకారులకు బహుమతులను స్పాన్సర్ చేస్తున్న ఇప్ప మహేష్కు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా ప్రజాప్రతినిధులు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న క్రీడాకారుల నైపుణ్యాన్ని, ప్రతిభను వెలికి తీసేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీఎం కప్ క్రీడా పోటీలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఇట్టి క్రీడల్లో రాణించిన క్రీడాకారులు జిల్లా మరియు రాష్ట్ర స్థాయి పోటీల్లో పాల్గొని మండలానికి మంచి గుర్తింపు తీసుకురావాలని కోరారు. క్రీడల వల్ల ఉద్యోగాలు కూడా సాధించవచ్చని అన్నారు. యువత చదువుతో పాటు క్రీడల్లో కూడా రాణించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో MEO Ramakrishna, MPO Rajeshwar Goud, superintendent Chalapathi, head master Sammireddy, కార్యదర్శి రామదాసు, నాయకులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
చేసుకుంటూ ఎంకరేజ్ చేస్తున్నారు. ఇది లైఫ్ లో ఒక అద్భుతమైన గౌరవ అతిథులందరికీ ధన్యవాదములండి. మీ విలువైన ఈ కాంపిటీషన్స్ లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చిన వాళ్ళందరికీ మీ ఆశీస్సులు మండల కాంపిటీషన్స్ లో ఐఐటి రాజన్ కాలేజీ ఆడుతున్నారు. పిల్లలు పెద్దలు ఒక్కొక్కరిగా ఆడుతున్నారు.
ఒక స్ఫూర్తితోటి చాలా చక్కగా ఆడడం జరిగింది మొన్న. ఈరోజు కూడా అదే స్ఫూర్తితోటి మీరు జిల్లా స్థాయి, అక్కడ నుండి రాష్ట్ర స్థాయికి వెళ్ళాలని, ఆట ఆడేటప్పుడు ఒక స్పోర్టివ్గా ఉండాలి, హెల్దీ కాంపిటీషన్ అనేటువంటిది ముఖ్యము. ఆడే విధానాన్ని మాత్రము మనం చాలా క్షుణ్ణంగా పరిశీలించాలి. ఆ విధంగా మీరు చక్కగా ఆడి జాతీయ స్థాయి వరకు పోవాలి. ఒక సర్టిఫికెట్ గేమ్స్లో, స్పోర్ట్స్లో మనకు వస్తే అది రేపు చదువుతో పాటు.
ఇప్ప మహేష్ గారికి ఒకసారి చప్పట్లు కొడదాం. ఇప్ప మహేష్ గారు sponsor of the prizes for the CM cup.
నేనైతే చిన్నప్పుడు వాలీబాల్ జిల్లా నుంచి రాష్ట్ర స్థాయి దాకా పోవడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే ఒకటే కాదు, దేనిలైనా ఏ రంగంలో అయినా ఫస్ట్ అనేది ఉంటుంది కాబట్టి కొంచెం ఇంట్రెస్ట్తో పిల్లలు మనసు ఏకాగ్రత పెట్టి, చదువు పట్ల ఏకాగ్రత పెట్టి, ఆటల పట్ల కూడా మరి ఏకాగ్రత మెదిలితే మనకు కొన్ని పాయింట్స్ వస్తాయి, ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. అందరూ కూడా మంచి స్పోర్ట్స్ స్పిరిట్తో ఆటలు ఆడి ఈ యొక్క గ్రామానికి కానీ మన మండలం కానీ మంచి మరి సెలక్షన్ టీంలో అందరూ పార్టిసిపేట్ చేసి మంచి పేరు తేవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం పెద్దలందరూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నిర్వహిస్తున్న ఈ ఆటల పోటీలలో మీరు ఉత్తమ ప్రతిభ కనబర్చి ప్రతి ఒక్కరూ ఫస్ట్ ప్రైజే లక్ష్యంగా మీరు ఆడాలని కోరుకుంటూ, తప్పకుండా మీ అందరికీ గ్రామ ప్రజలు, వేదిక మీద ఉన్న పెద్దలు, స్కూల్ టీచర్సు అందరూ మీకు సపోర్టర్స్గా ఉంటారు కాబట్టి మీరు చక్కగా ఆటలు ఆడి ఫస్ట్ ప్రైజే లక్ష్యంగా అందరూ పాల్గొనాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
అట్లా అందరూ మంచిగా ఆడి సీఎం కప్లో మంచి పేరు తెచ్చుకొని మంచి నేషనల్ వరకు ఆడాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క నమస్కారం.